కెప్టెన్ పడాల కళ్యాణ్ ఎట్టకేలకు టికెట్ టు ఫైనాల్లో సీటు సంపాదించుకున్నాడు, కైవసం చేసుకున్నాడు. మొత్తం అన్ని బాక్సులు తనదే గెలుచుకొని అందరినీ గెలుచుకొని మొత్తానికి టికెట్ టు ఫైనల్కి మొట్టమొదటిగా అడుగు పెట్టాడు పడాల కళ్యాణ్. అవునండి, రీతు ఎక్కడ గెలుస్తుందేమో అని అందరూ భయపడ్డారు. భయపడ్డారని ఎందుకంటున్నారంటే చివరాఖరికి భరణి గారికి చీటింగ్లో గెలిచిన రీతు ఎక్కడ వస్తుందా నెంబర్ వన్. అంతేకాకుండా రీతు కళ్యాణ్ ఇమాన్యుల్ మధ్య పోటీ జరిగితే ఇమాన్యుల్ ఓడిపోయాడు, ఇమాన్యుల్ ఓడిపోయాడు, కళ్యాణ్ తర్వాత రీతు ఫైనల్గా ఉంటే ఇమాన్యుల్ని రీతును ఓడించిన కదా మళ్ళీ ఇప్పుడు కళ్యాణ్ ఓడించేస్తుందేమో, తన టికెట్ టు ఫినాలేకి వెళ్ళిపోతుందేమో అని చాలామంది కొంచెం భయంగానే చూశారు. ఎందుకు ఆ భయము అంటే ఏమీ లేదు, ట్వంటీ డివైడెడ్ బై ట్వంటీ అంటే ఫార్టీ అని ఆన్సర్ చెప్పే ఈ అమ్మడు నైన్ డివైడెడ్ బై త్రీ అంటే దాని ఆన్సర్ త్రీ అని చెప్పడానికి ఒక అరడజన మంది గోకిన రక్కిన చెప్పిన ఆన్సర్ చెప్పడానికి సతకలు పడిన ఈ అమ్ముడు టికెట్ టు ఫైనల్కి ఎక్కడ వెళ్ళిపోతుందో, bigg boss ఎక్కడ ఈ టికెట్ టు ఫైనల్కి పంపిస్తారో ఈ తెలివైన అమ్మాయికి అని చెప్పి చాలా మంది భయపడ్డారు. తెలివైన అమ్మాయి అనే కాదు, ఇక్కడ భరణి గారితో ఏ విధంగా గెలిచిందో కూడా అందరూ చూశారు. కాబట్టి ఈ అమ్మాయి టికెట్ టు ఫైనల్కి ఎలా వెళ్తుంది అని భయపడ్డారు, బాధపడ్డారు. ఏదైనప్పటికీ ఫైనల్గా ఆర్మీ కళ్యాణ్ తగ్గుతాడా? తగ్గేది లేదు. టికెట్ టు ఫైనల్లో సీట్ సంపాదించుకున్నాడు, నెంబర్ వన్గా నిలిచాడు.